నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది. చాలా కిరాతకంగా, భయంకరమైన భయంకరమైనటువంటి అంటే ఒక ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించింది. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురి పైన కేసు బుక్ చేసి వాళ్ళను జైలు పంపడం జరిగింది. అంటే కళంకం, మానవాళికే కళంకం ఇటువంటి చాలా జరుగుతూ ఉంది, చాలా దుర్మార్గం. వాళ్లకు వంద శాతం శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రెండవది, ఆ యొక్క ఈశ్వరమ్మ ఈశ్వరమ్మ కుటుంబానికి ఇంకొకరి దగ్గర పని చేయాల్సిన పరిస్థితి రాకుండా ఆల్రెడీ వాళ్ళకు ఒక రెండు ఎకరాల భూమి ఉంది. దానికి తోడుగా ఇంకొంత ప్రభుత్వం తరఫున ప్రభుత్వ భూమి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేసి ప్రభుత్వం తరఫున రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం చేసే కార్యక్రమం చేసి వాళ్ళ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, ఆ ముగ్గురు పిల్లలకు కూడా వాళ్లకు చదువు విషయంలో ఈ యొక్క ప్రభుత్వ పరంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళకు చదువు చెప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు ఆర్థిక భారం పడకుండా అన్ని విధాల ప్రభుత్వం వాళ్ళను ఆదుకునే కార్యక్రమం చేస్తాం. వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నిలబడే విధంగా ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళ స్వశక్తితోటి పైకి వచ్చే విధంగా అన్ని విధాల సహాయం ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమం చేస్తాం. వ్యక్తిగతంగా కూడా మంచి అభిప్రాయం మనం ఆదుకునే కార్యక్రమం చేస్తాం. అన్ని విధాలు ఆదుకునే కార్యక్రమం చేస్తాం. ఇటువంటి దారుణాలు ఎక్కడ జరిగినా, ఎక్కడ జరిగినా ఖచ్చితంగా ఆ దాడులకు పాల్పడిన వాళ్ళపైన కఠిన కఠినాతి కఠిన చర్యలు చట్టపరంగా అన్ని కూడా ఏది కూడా స్పేర్ చేయకుండా, ఎటువంటి రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా ఎవరైనా ఎంతటి వారైనా వంద శాతం శిక్షించే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఎవరిని కూడా ఉపేక్షించేటువంటి సమస్య ఉండదు.